ఈ మధ్యకాలంలో ఆ శిలలపై ఉన్న ఒక స్వస్తిక్ గురించి చర్చ జరుగుతుంది. స్వస్తిక్ మేము ఫాలో అయ్యేది రైట్ టు లెఫ్ట్. హిందూ సంస్కృతిలో అది ఇట్లా ఉంది, స్వస్తిక్ ఇట్లా ఉంది, కానీ మాకు రైట్ ప్రకృతి సిద్ధాంతం. మేము ప్రకృతిని ఆరాధిస్తాం. ఒక చెట్టు మొక్క ఇట్లా తిరుగుతుంది, కానీ ఇట్లా తిరగదు. ఒక సుడిగాలి కానీ వాటర్లో సుడి కానీ ఇట్లా వస్తుంది. మా పూర్వీకులు అదంతా మాకు తాళపత్రాలన్నీ కూడా మన పిల్లలు రీసెర్చ్ పిల్లలు ఒక టీం, అరుణ్ వాళ్ళ టీం అంతా స్టడీ చేస్తే అది పూర్వం నుంచి ఏముందో స్వస్తికి దాన్నే ఫాలో అవుతున్నాం. కాబట్టి దయచేసి ఇది హిందూ సంస్కృతికి విరుద్ధము లేకుండా ఇంకోటి ఇంకోటి అనుకోకుండా మా పూర్వ సిద్ధాంతం ఏదైతుందో దాన్నే మేము అక్కడ ఫాలో అయ్యి రైట్ స్వస్తికి పెట్టినాం. హిందూ దాంట్లో అవి లెఫ్ట్కి వస్తున్నాయి, మాది రైట్కు. మాది ఇప్పుడు సూర్యుడు రైట్ టు లెఫ్టే తిరుగుతాడు. అదేవిధంగా భూమి అయినా తన చుట్టూ తాను తిరిగినప్పుడు, తర్వాత ఒక మొక్క సిద్ధాంతం కూడా, మొక్క ఇట్లనే తిరుగుతుంది ఏదన్నా తీగ పెట్టినప్పుడు. సో అది సుడి కూడా, ముఖ్యంగా సుడి గాలి కానీ వాటర్లో సుడి వచ్చిన వీటిని అంటే ప్రకృతి దైవాలుగా ప్రకృతి ఆధారకులుగా మేము బతుకుతున్నాం కాబట్టి మా పూర్వీకులు స్వస్తికును అట్లనే ఇచ్చారు కాబట్టి మేము అదే అక్కడ చెక్కబడ్డది. దయచేసి దాని మీద ఎవరు వివాదాలు చేయొద్దని కూడా కోరుతా ఉన్నాం. మీడియా వాళ్ళు కూడా, ఇంకా మన పిల్లలు కానీ మా పెద్దలు కానీ, గతంలో మా చిన్నతనంలో కూడా ఇట్లా ముగ్గులు వేసేటప్పుడు ఇప్పుడు మేము గుర్తు చేసుకోవాలి, ఇప్పుడు ఇది ఎట్లా వచ్చిందంటే వెనకట మనోళ్ళు ఇట్లా ముగ్గులు వేసేది కుండల మీద, పెళ్లి కుండల మీద, ఇవన్నిటి మీద ఇట్లాంటివి వచ్చేది మాకు. సో అది మర్చిపోకుండా దాన్ని ఇప్పుడు ఇక్కడ కూడా సమ్మక్క గోత్రం, సారలమ్మ గోత్రం, పగిడిద్దరాజు గోత్రం, గోవిందరాజు గోత్రం, మేము పూజించే జంతువులు, మా బొట్లు, మేము ఎన్ని గోత్రం అయితే అన్ని గీతలు గీసి ముగ్గులేస్తాం పెళ్ళిళ్ళకు, పేరంటాలకు. సో అవన్నీ కూడా అక్కడ అద్భుతంగా చెక్కించబడ్డాయి. చాలా అందుకు కొద్దిగా డిలే అయింది కానీ ఎక్కడా కూడా మరి మన సీనన్న గారి పనితనంలో కానీ వారిచ్చిన గైడ్ లైన్స్లో కానీ ఎక్కడా కూడా డిలే లేదు. కాబట్టి తొందరగానే మిగతా అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటామని తెలియజేస్తూ, మరి మాకు సహకరిస్తున్నటువంటి మా ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖ గారు, అదేవిధంగా tribal welfare minister Adluri Laxman గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా టీం అంతా కూడా ఖచ్చితంగా జాతర విజయవంతం కోసం కష్టపడతాం. మీరందరూ కూడా మన మీడియా ఉమ్మడి వరంగల్ జిల్లా, అదేవిధంగా ములుగు జిల్లా మీడియా సోదరులందరూ మన ఆరాధ్య దైవేల్పులు, ప్రతి ఇంటి గడప దైవాలుగా మనకు ఉన్నారు కాబట్టి మనం తల్లుల యొక్క ఔన్నత్యాన్ని కాపాడదామని తెలియజేస్తూ, జనవరి 28 నుంచి 31 వరకు జరిగేటువంటి మరి మేడారం మహాజాతరకు తెలంగాణలోని ప్రతి గడప నుండి వచ్చి తల్లుల దీవెనలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ స్వాగతిస్తూ, మరి తరువాత అత్యధికంగా వచ్చేది ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఇంకా మిగతా అత్యధికంగా వచ్చేది కూడా మధ్య భారతంలోని ఆదివాసీలు అత్యధికంగా వస్తారు. రాష్ట్ర దేశంలో కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా అత్యధికంగా వస్తారు. వారందరికీ కూడా డేట్స్ తెలియజేసే విధంగా మా మీడియా సోదరులు కూడా డేట్స్తో మీ మీ ఛానల్లో జనవరి 28 నుంచి 31 వరకు మహా జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అని మరి మీరు కూడా ప్రచారం చేయాలని, ఆ తల్లుల బిడ్డలుగా కొడుకులుగా మీరు కూడా ప్రచారం చేయాలని మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.